హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. సో ఫస్ట్ షార్ట్ అయితే చూసారు కదా, మా వాడు నేను ట్రైప్యాడ్ పెట్టగానే వచ్చేసాను అనమాట కిచెన్లోకి. వెళ్ళమంటే వెళ్ళట్లేదు అనమాట. సహస్రని పిలిస్తే పాపం తీసుకొని వెళ్ళింది. అందుకని ఇది కూడా ఒక రీజన్ అండి వీడియోస్ చేయకపోవడానికి. అందుకని షార్ట్సే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఈవినింగ్ అండి, టైము 6 అవుతుంది. ఇంకా ఈవినింగ్ డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నా అండి. కిచెన్ అయితే ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వంటకి రెడీ చేస్తూ ఉన్నాను. సహస్రాకి 6 to 7 tuition ఉందండి. తన్ని ట్యూషన్ తీసుకెళ్లే లోపలైతే నేను రాగి ముద్ద చేద్దాము అంటే రాగి ముద్ద కావాల్సినవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. అలాగే రేపు మార్నింగ్ అంటే మార్నింగ్ 5కే లేచి చపాతీ పిండి కలపాలంటే చాలా కష్టంగా ఉందండి చలికి. సో ఇప్పుడే చపాతీ పిండి మెంతాకేసి కలిపేసుకుంటాను. కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు morning chapati with mushroom curry అయితే చేసి పెట్టేస్తానండి. ఇంకా అన్నంలోకి అయితే బెండకాయ కర్రీ చేస్తాను. సో అందుకని దానికోసమని అన్నీ రెడీ చేస్తా ఉండండి. అందుకని కిచెన్ అలా ఉందన్నమాట. నేను ఆయనకి ఎలా వస్తున్నాడో ట్రైపాడ్ చుట్టూనే చూడండి ఎలా తిరుగుతున్నాడు. నన్ను అసలు షూట్ చేయనీయట్లేదు. నన్ను కూడా గిరా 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 తిప్పుతున్నాడండి. ఇవైతే రేషన్ బియ్యం అండి, ఊరి నుంచి అమ్మ తీసుకొచ్చారనమాట. ఇంకెవరు వస్తుంటే వాళ్ళు తీసుకొస్తా ఉంటారు రేషన్ బియ్యము. రాగి ముద్దకి దోశలకి అయితే ఇవే వాడతానమాట. మామూలు బియ్యం అయితే సన్న బియ్యం అస్సలు బాగుండవండి. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే రాగి ముద్ద చేద్దామని బియ్యం అయితే కడిగి పెట్టేసుకున్నానండి. ఇక 7కి అట్లా వేడివేడిగా వండేసి తినేస్తాము, వండుకొని తినేస్తాము. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది కదా, అందుకని ఇందులో అయితే కడిగి పెట్టేసుకున్నాను.
ఇంకా ఇదైతే చింతకాయ పచ్చడి అండి. చింతకాయ పచ్చడి, పల్లీలు, ఆనియన్స్ ఇవన్నీ మగ్గనిచ్చి పచ్చడి అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఈసారి అయితే నేను ఇది కూడా షూట్ చేసి మీకైతే వీడియో షేర్ చేస్తానండి. ఎక్కువగా అంటే రెసిపీస్ ఒకేలా కాకుండా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా మా వారు మొన్న అయితే మెంతికూర ఆకుకూర తీసుకొచ్చారు. ఒక కట్ట తీసుకురండి అంటే తీసుకొచ్చారండి. ఇక్కడ బయట కొందామంటే ఒక్కొక్క కట్ట 30 రూపీస్ ఉంటుంది, వేస్ట్ అవుతుందన్నమాట. అందుకు మేము ఎప్పుడు వెళ్ళే రెగ్యులర్గా వెళ్ళే సూపర్ మార్కెట్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే 7 రూపాయలండి కట్ట, చిన్న బంచ్ అనమాట. అంటే చపాతీలో కలుపుదామని చెప్పేసి ఒక చిన్న పంచ మాత్రమే తెప్పించాను. ఎక్కువగా చపాతీలోకి మెంతికూర, పాలకూర, అలాగే తోటకూర అండి. తోటకూర కూడా సన్నగా కట్ చేసి కలుపుతాను. అలాగే ఇంకొకసారి అయితే రాడిష్ ఉంటుంది కదండి, రాడిష్ కూడా సన్నగా తురిమేసి ఆ వాటర్ అంతా పిండేసిన తర్వాత మిగులుతుంది కదా, దాంతో కూడా నేను పరాటా చేస్తాను అండి. చాలా బాగుంటుంది రాడిష్ పరాటా అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ ఆకులు ఏంటంటే అదే అండి ఆకుకూర అండి. పిల్లలకి ఎట్లయినా అంత ఇంట్రెస్ట్గా తినరు కదా ఏజ్లో, అందుకని అంటే సాధ్యమైనంత వరకు రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో అయితే యూస్ చేస్తాను అండి. పప్పు కూరలో వేస్తాను, పులుసు కూర చేస్తాను. ఇక్కడ మా వాడైతే డిస్టర్బ్ చేస్తున్నాడు.
అలాగే చపాతీ పిండిలో కూడా వేసేసి పరాటాలాగా అయితే చేస్తూ ఉంటానండి. ఇంకా మెంతికూర అయితే సన్నగా కట్ చేసుకున్నాను కదా, ఇంకా వాటర్లో వేసేసి చక్కగా కడిగేసుకొని పిండిలో అయితే వేసి కలిపేసుకుంటున్నాను అండి. ఇంకా టైం అయితే అవుతుంది కదా, గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పిండి కలిపేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే రైసులాగా చేసేస్తానండి. అంటే పాలక్ రైసు, పుదీనా రైసు, మేతి రైసు, అలాగే పాలక్ ఫ్రై, మేతి ఫ్రై, తోటకూర ఫ్రై అలా అయితే చేస్తూ ఉంటాను. ఇలా రకరకాలుగా అయితే చేస్తూ ఉంటానండి. ఇంకా పిండి అయితే కలిపేసుకున్నాను. తర్వాత రాగి దాన్ని ఏమంటారంటే రాగి ముద్ద కూడా రెడీ చేసేసుకున్నాను కదా. ఇంకా కిచెన్ అయితే సర్దుతానండి. ఇంకా తర్వాత పిల్లలకి హాట్ వాటర్ కోసం అయితే నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా వాటర్ అయితే చల్లగా ఉంటున్నాయి, అందుకని కొంచెం గోరువెచ్చగా అయితే, అంటే నాకు గుర్తున్నంత వరకు, అంటే కంటిన్యూషన్గా అయితే ఉండట్లేదండి హాట్ వాటరు. గుర్తొచ్చినప్పుడల్లా ఒక గిన్నె అయితే పెట్టేసుకొని పిల్లలకి వాటర్ కావాల్సినప్పుడల్లా అవైతే ఇస్తున్నాను. నేను కూడా అవే తాగుతూ ఉన్నానండి. ఇక్కడ మా వాడు నా వెనక్కి మరీ మధ్యనండి, నేను ఎక్కడుంటే అక్కడే తిరుగుతూ ఉంటున్నాడు. కిచెన్లో ఉంటే కిచెన్లో ఉంటాడు, హాల్లో ఉంటే హాల్లో ఉంటాడు. అసలు నా వెనకే తిరుగుతున్నాడు అనమాట. పొయ్యి దగ్గర అయితే భయం వేస్తుంది. ఇంకా వాటర్ అయితే పొరపాటు ముందు పెట్టినా కూడా మళ్ళీ గుర్తెచ్చుకొని మళ్ళీ వెనక పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నానండి. ఎక్కడ పక్కన పట్టుకుంటా ఇప్పటి వరకు అయితే అక్కడ దాకా వెళ్ళట్లేదు, అవన్నీ ఏం ముట్టుకోవట్లేదు. కానీ వీళ్ళకి తెలివి ఏ టైంలో అయితే పెరిగే ఏజ్ కదండి, తెలివితేటలు ఎప్పుడు పెరుగుతాయో ఏమో మనకైతే అర్థం కాదు. అందుకని సాధ్యమైనంత వరకు వెనక పొయ్యి మీద అన్నీ చేసుకుంటానండి. అసలు ఇక మార్నింగ్ మార్నింగ్ లేస్తాను కదా 5 గంటలకి, అప్పుడే వంట అంతా కూడా చేస్తాను. ఇంక ఈవినింగ్ మాత్రమే ఎక్కువ ఒక్కొక్కసారి నిద్రపోతాను. ఆ నిద్రపోయినప్పుడే వంట కూడా చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇడ్లీ వేసాను కదా, ఆ ఇడ్లీ పాత్ర అవన్నీ కూడా అంటలో వేసేసి కిచెన్ ప్లాట్ఫాము పొయ్యి అంతా కూడా నీట్గా చేసేసుకుంటున్నాను. చేసేసుకుని వెళ్తేనే నాకు ఇంటికి రాగానే ఈజీగా ఉంటుందన్నమాట.
A few moments later.
అయితే 7:29 అయిపోయింది అనమాట. యాక్చువల్గా క్లాసు 7కి అయిపోయింది సహస్రకి. మధ్యలో ఫ్రెండ్ కనిపిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా ఒకేసారి సహస్రం తీసుకొని వద్దాంలే అని చెప్పేసి వాళ్ళ ఇంట్లోనే కూర్చొని ఇప్పుడు దాకా చిట్ చాట్ చేసి అయితే వచ్చేసానండి. దాన్ని తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా ఆడవాళ్ళందరూ ఒక దగ్గర కూర్చుంటే మనకి ఎంత టైం అనేది తెలియదు కదా. ఇంకా కాసేపు వాళ్ళ ఇంట్లో కూర్చుని బాబు కూడా ఆడుకున్నాడు. ఇంకా సహస్రం కూడా తీసుకొని వచ్చేసానండి. ఇంక ఇప్పుడు రాగానే ఇక రాగి ముద్ద చేస్తాను కదండి, కుక్కర్ అయితే పెట్టేశాను. అయితే పెట్టాను. ఒక 4 విజిల్స్ 5 విజిల్స్ రాగానే ఇక రాగి పిండి అయితే కలుపుతానండి. రాగి ముద్ద ఉదయం పూట చేస్తాను, లేదంటే మధ్యాహ్నం చేసుకుంటాము. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే వాళ్ళు ఎందుకన్నా నాకు ఇందా కొంచెము సిక్కుగా అనిపించింది, కళ్ళు తిరుగుతున్నట్టుగా లైట్గా. జనరల్గా అయితే రాగి జావ తాగుతాను, మీకు చాలాసార్లు చెప్పాను నాకు కళ్ళు తిరుగుతుంది అనిపించింది, కానీ వెంటనే రాగి జావ పెట్టుకొని ఒక టమ్లర్ బాగా ఫుల్గా తాగేస్తాను అనమాట. కానీ ఎందుకనో నాకు ఇవాళ రాగి ముద్ద బాగా తినాలనిపిస్తుంది. దాని తగ్గట్టు కాంబినేషన్ చట్నీ కూడా రెడీగా ఉంది కాబట్టి రాగి ముద్ద అయితే చేసేస్తానండి. సో మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే కుక్కర్ పెట్టాను కదండి, అది కొంచెం నాకు ఎందుకో వాటర్ ఎక్కువ బయటకు వస్తున్నట్టు కనిపించి భయం వేసేసి వెంటనే కుక్కర్ 2 విజిల్స్ రాగానే ఆఫ్ చేసేసి ఇక మళ్ళీ విడిగా అయితే కొంచెం హైలో పెట్టేసి ఉడకనిచ్చేసి రాగి పిండి కూడా కలిపేసానండి.
పిండి కలిపేసి 8 నుంచి 9 నిమిషాలు సన్న మంట మీద మగ్గని చక్కగా కలిపేసేసుకొని ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసి సర్వ్ చేసేసుకుంటున్నాను. నెయ్యి అయితే లేదండి, ఈసారి నెయ్యి మిస్ అయిపోయింది. ఎందుకండి ఇవాళ మాత్రం కొంచెం బియ్యం ఎక్కువైనట్టుగా అనిపించింది. బియ్యం ఎక్కువ, రాగి పిండి తక్కువ అయితే పడింది. ఈసారి చేసేటప్పుడు మళ్ళీ కొలత గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా చేసుకోవాలి. మార్నింగ్ చేశాను కదండి ఆకుకూర పప్పు, అది ఉంది, చట్నీ ఉంది. ఆ రెండు పెట్టుకొని రాగి ముద్ద అయితే తినేసానండి. సహస్ర నేను ఇద్దరము తిన్నాము. అయాన్ష్కి అయితే పెట్టలేదు, అయాన్ష్ రైస్ అయితే ఉడుకుతుందనమాట. ఈ ఒక్కటి మాత్రమే మిస్ అయిందండి, అన్నీ ఉన్నాయి. డిన్నర్ తినేసి ఎర్లీగానే పడుకున్నాము.
The next day.
Good morning. ఇప్పుడైతే టైం 5:30 అయిందండి. ఇప్పుడైతే ఇంకా టైం తక్కువ ఉందనమాట. గబగబా వంట అయితే చేసేస్తాను. వంట చేస్తూ మీతో అయితే మాట్లాడతానండి. ఇవాళ బాక్స్లోకి అయితే మష్రూమ్ కర్రీ చేద్దామని చెప్పేసి నిన్ననే అనుకున్నానండి. మష్రూమ్స్ అయితే బయట పెట్టేసి చక్కగా కడిగేసుకొని కట్ చేసుకుంటున్నానండి. మష్రూమ్స్ చాలా మంచివండి హెల్త్కి. దీంట్లో విటమిన్ డి, B3 అయితే ఉంటుంది. అలాగే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనం ఏంటంటే కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. డైట్ చేసే వాళ్ళకైతే మెయిన్గా బాగా యూజ్ అవుతుంది. అంటే తక్కువ తిన్నా కూడా మనకి ఎక్కువ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అందువల్ల డైట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అలాగే పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఈ మష్రూమ్స్ మనకి ఎవరికైనా సరే హెల్త్ చాలా మంచిది. విటమిన్ డి దీంట్లో ఎక్కువగా ఉండడం వల్ల మన ఎముకలు కూడా చాలా బలం అండి. అందుకనే సాధ్యమైనంత వరకు మనం వారానికి 1-2 సార్లు అయితే మష్రూమ్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేద్దాం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను కూడా అలానే చేస్తూ ఉంటాను. మినిమం ఒక్కసారి చేస్తాను. ఒక వెంటనే సూపర్ మార్కెట్ కనుక వెళ్తే కనుక వారానికి 2 సార్లు అయినా సరే నేను ఈ మష్రూమ్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇందులో మా సహస్రాకి మష్రూమ్ కర్రీ చాలా బాగా నచ్చింది. దాదాపు 1 ఇయర్ నుంచి అండి బాగా ఎక్కువ చేసి పెడుతుంది. తనకి ఎప్పుడైతే నచ్చడం అంటే బాగా నచ్చిందమ్మా అన్న దగ్గర నుంచి ఇంకా వాళ్ళకి నచ్చిందే మనకి కదా, హ్యాపీ కదా. ఇంకా అలా అంటే ఎక్కువగా పెట్టడం అయితే స్టార్ట్, ఎక్కువగా పెట్టడం అంటే వీక్లీ 2 టైమ్స్ అయితే ఖచ్చితంగా పెడుతున్నానండి. ఇంకా పిండి కూడా నేను ముందు రోజు నైటే కలిపేసుకున్నాను కదా. ఇంకొకటండి, మాకు ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి పిండి ముందు రోజు నైట్ కలుపుకున్నా కూడా మాకైతే ఏ ప్రాబ్లం ఉండదండి. కాకపోతే ఎండాకాలం మాత్రం ఇంకా ఎండలు స్టార్ట్ అయితే మాత్రం పిండి అప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకుని మాత్రమే చేస్తాను. నిన్న పిండి గబగబా కలిపేశాను కదండి, కొంచెం జారుగా అనిపించింది. అందుకని ఇంకా పొడి కొద్దిగా ఎక్కువ చల్లి అయితే చేస్తున్నాను అండి. కాకపోతే పెనం మీద వేసేటప్పుడు మాత్రం చక్కగా పిండి అంతా దులిపేసి పెనం మీద వేసేసుకొని చపాతీ అయితే కాల్చేసానండి. 2 చపాతీలు సరిపోతాయండి సహస్రాకి బాక్స్లోకి. మెంతాకు కూడా ఎక్కువ వేసాను కదా, పొట్ట ఫుల్గానే అనిపిస్తుంది. ఇంకా బాక్స్ కూడా ఇక పెట్టేస్తున్నాను. చపాతీలు కూడా కాల్చేసాను, దోశలు కూడా చిన్న చిన్న దోశలు అయితే పోసేసాను.
కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. మనకిష్టమైన కర్రీ చేసుకొని తినడం కంటే పిల్లలు ఇష్టంగా అడుగుతారు చూడండి, నాకు ఈ కర్రీ ఇష్టం, ఆ కర్రీ ఇష్టం అని చెప్పేసి. అలా అడిగినప్పుడు వాళ్ళకి ఇష్టమైన కర్రీ చేసి పెట్టి బాక్స్లో పెడుతుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందండి. నా అలానే అందరూ అలానే ఆలోచిస్తారని అనుకుంటున్నాను. 100కి 100% ఇదైతే నిజమే. జనరల్గా ప్రతి పేరెంట్ అంటే అనుకుంటారు కదా, మా పాప లావుగా ఉండాలి, బాబు లావుగా ఉండాలి. అది వాస్తవమేనండి, అది ఇంపార్టెంటే. దానికంటే ముందు పిల్లలకి ఇమ్యూనిటీ పవరు అంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, జ్వరాలు కానీ జలుబులు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి అయితే రావాలండి. ఇమ్యూనిటీ పవర్ కనుక ఎక్కువ ఉంటే ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అంటే అసలు రావు అని కాదండి, ఫీవరు జలుబులు వస్తాయి కానీ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటే మనకు కానీ పిల్లలకు కానీ ఇవి తక్కువగా వస్తాయి, జ్వరాలు కానీ జలుబులు కానీ దగ్గులు కానీ. అందుకని నేను అందరిలానే నేను కూడా ఆలోచిస్తాను, మా అమ్మాయి లావుగా కొంచెం ఒళ్ళొస్తే బాగుంటుంది. కానీ దానికంటే ముందు మాత్రం నేను ఇమ్యూనిటీ పవరు బాగా పెరగాలని దానికైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తానండి. ఇంక ఇక్కడైతే చట్నీ పెడుతున్నాను. చట్నీ ఫస్ట్ కొంచెం ఎక్కువ పెట్టాను, మళ్ళీ ఎక్కువ అవుతుందేమో అని కొద్దిగా తీసేసాను. ఇంకా వారు వెళ్ళేటప్పుడు పూల్ మకానా చేసి పెట్టాను, పూల్ మకానా చేశాను కదా, అవి కొద్దిగా తన కోసం అయితే ఉంచానండి. కొంచెమే ఉన్నాయి, ఎక్కువ లేవు, సరిపోవు థర్డ్ బ్రేక్ అని చెప్పేసి. ఇంకా డేట్స్ ఉన్నాయి, లైన్ డేట్స్ ఉంటే ఇంకా అవి కూడా చిన్న బాక్స్లో ఒక 3 అయితే వేసి పెట్టేశాను. ఇంకా అండి మీకు మీ సైడు చలి తగ్గిందా అండి? మాకైతే చాలా వరకు తగ్గింది. ఇంకా ఎండలు కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఏంటంటే ముందు ఎండలు స్టార్ట్ అవుతాయి, అలాగే వర్షాలు కూడా వస్తాయి.
టైం అయితే 7:04 అయిపోయింది. సహస్రం అయితే వదిలిపెట్టొచ్చానండి. మా వాడైతే కరెక్ట్గా లాస్ట్లో అంటే 6:50 ఆ టైంలో అయితే లేచాడు. సో అప్పటికే బాక్స్ పెట్టేశాను, జడలేసేసాను, అంతా అయిపోయింది కాబట్టి ఇవాళ అయితే <laughs> ప్రాబ్లం లేదండి. ఇంట్లో అంతగా మరి ఎక్కువ చలి తగలట్లేదు కానీ బయటకు వెళ్తే చలిగా ఉంటుంది, అందుకని నేను స్వెటర్ వేసుకొని వెళ్ళిపోయాను. ఉండరా ఉన్నా వాడు మాట్లాడనీయట్లేదు. ఇప్పుడైతే ఉసిరికాయ జ్యూస్ వేసుకొని తాగుతాను. సహస్ర కూడా ఇద్దాం అనుకున్నాను, టైం సరిపోలేదండి. ఏంటమ్మా ఎందుకు అరుస్తుంది బేబీ? అచ్చుబాబు ఎందుకు ఏడుస్తున్నాడు? అరవకూడదు, అరవద్దంటే ఇంకా ఎక్కువ అరుస్తా అన్నాడండి. సో మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి friends.
A few moments later.
అయితే ఉసిరికాయ జ్యూస్, ఆమ్లా జ్యూస్ వేసుకుందామని అయితే కిచెన్లోకి వచ్చాను. కాసేపు అట్లా జస్ట్ 10 నిమిషాలు అలా కూర్చొని ఇంకా మా అక్క వాళ్ళతో అట్లా కొంచెం అలా మాట్లాడి ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చానండి. పెట్టుకున్న ఆమ్లా అయితే ఉందండి, ఇదైతే వేసుకుంటున్నాను. నాకు ఆమ్లా కట్ చేద్దామండి, ఇక్కడ వీడేమో కదిలిస్తూ ఉన్నాడు, ఇంకంత టైం అయితే ఉండట్లేదు అనమాట. సో ఇవాళ కూడా నేను తురిమిన, అయ్యో కింద పడిపోయింది, ఇదైతే వేసేసుకుంటున్నానండి జ్యూసు. ఒకసారి సహస్రకు కూడా వేసి ఉంచేస్తాను.
సరిపోతుందండి. అండి చక్కగా జిప్లాక్లో వేసుకున్నాను, నీట్గా తీసేసి జిప్లాక్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా చక్కగా ఉంటుంది. నేను ఇప్పుడు వేసి కూడా నేను వారం అయిందండి జిప్లాక్లో వేసి, చక్కగా బాగుందనమాట. మీరు కావాలనుకుంటే పసుపు అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, 2 రోజులకోసారి అలా అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ పోసేసి మిక్సీ పట్టేస్తాను.
ఆమ్లా జ్యూస్ కూడా తాగేసానండి. ఆ తర్వాత అయితే ఏబీసీ జ్యూస్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. అంటే క్యూబ్స్లో వేసేసుకుందామని చెప్పేసి కొద్దిగా మా వాడైతే ఆడుకుంటున్నాడు అనమాట అయాన్షు. ఇక అందుకని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అండి. దీనికోసం అయితే బీట్రూట్ అలాగే క్యారెట్ యాపిల్ ఇవన్నీ కూడా తెప్పించుకున్నాను సూపర్ బజార్ నుంచి. సో ఇవన్నీ చక్కగా పీల్ తీసేసి కడిగేసుకొని ఇవైతే చక్కగా రెడీ చేసుకుంటున్నాను అండి. యాపిల్ కూడా వేసుకోవాలి, యాపిల్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఫస్ట్ అయితే నేను తురిమేద్దామని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను, కానీ తురుము సన్నగా వస్తుందండి బాబోయ్, చాలాసేపు పడుతుంది అని చెప్పేసి ఇంక ఇదే తీసి పక్కన పెట్టేశాను. అది కాకుండా నా దగ్గర ఇంకొకటి ఉంది, కొంచెం లావుగా వచ్చేది ఉంటే చూసారా, అందులో అయితే తురిమేసుకున్నాను. దీంట్లో కావాలంటే మీరు సొరకాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇంక నా దగ్గర టైంకి సొరకాయ లేదు, అందుకని చెప్పేసి సొరకాయ యాడ్ చేయలేదు. మామూలుగా అప్పటికప్పుడు తాగేటట్లయితే ఎక్కువ నేను సొరకాయ నా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది, వాళ్ళు ఎందుకు సొరకాయ కూడా మిస్ అయిపోయింది. నేను అప్పటికప్పుడు కలిపి చేసుకుంటున్నప్పుడు అయితే సొరకాయ ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. ఇది యాక్చువల్గా ఎప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నానండి, కానీ ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇప్పటికైతే టైం సెట్ అయింది నాకు. ఈ క్యూబ్స్ తీసుకొచ్చి కూడా అంటే ఆర్డర్ చేసి వచ్చి కూడా నాకు 4-5 డేస్ పైన అయిపోయింది. ఇవాళైతే కుదిరిందండి వేసుకోవడానికి. దగ్గర కాటన్ కనుక పల్చటి క్లాత్ ఉంటే దాంట్లో కూడా స్పీచ్ అంటే ఈ వాటర్ అనేది మీరు స్పీచ్ చేసుకోవచ్చు.
స్టార్ట్ చేశాను కదా, ఇంక అయితే ఉంది మధ్య మధ్యలో వాడికి టిఫిన్ పెట్టుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. వరుసగా అయితే కుదరదు కదా. సో ఏబీసీ జ్యూస్ ఏంటంటే ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేస్తుంటే అంత మెత్తగా అయితే రావట్లేదు, వేస్ట్ ఎక్కువ పోతుంది. సో ఎవరైనా చెయ్యాలనుకుంటే గ్రేట్ అంటే తురిమేది ఉంటుంది కదా, తురిమే కొంచెం పెద్దవి ఉంటాయి వెడల్పుగా, నేను చూపిస్తా ఉండండి. ఇది చూసారా ఇలా ఉంటుంది కదా, ఇలాంటిదైతే ఈ పెద్దది ఇదిగో దీంట్లో అయితే నేను బాగా గ్రేట్ చేశాను, తొందరగా అయిపోయింది, తురవడం కూడా ఈజీగా అయింది. అలాగే మిక్సీ జార్ కూడా ఈ సైజ్ మీడియం సైజ్ ఉంటుంది కదండి, దీంట్లో వేసుకోండి, చాలా మెత్తగా పడిపోతుంది తొందరగా. సో ఇదైతే చూసి భయపడకండి, మనం ఒక పావు గంట కాదులేండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే మళ్ళీ ఒక 2 వీక్స్ పైన చక్కగా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందన్నమాట. అందుకనే నేను ఒక అరగంట కష్టపడితే అయిపోతుంది కదని చేసేస్తున్నాను. చూడండి ఇదిగో నేను షూట్ చేస్తుంటే మా వాడు నన్ను ఇదిగో ట్రైప్యాడ్ కదిలిస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడే ఉన్నాడు నా బిడ్డ, ఇదిగో ఇక వాడికి టిఫిన్ పెట్టుకుంటే చేసుకుంటున్నా అండి. ఒక్కరోజు కష్టపడితే ఏం లేదు, ఏముండదండి, మన హెల్త్ కోసమే కదా, అందుకనే చేస్తున్నాను. నాకు ఇదేంటంటే మెయిన్గా బ్లడ్ ప్రాబ్లం అంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, ఇలాంటి బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే వాడచ్చు. మెయిన్గా బ్లడ్ పర్సంటేజ్ పెరగాలి అంటే ఇది వాడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక అరగంట కష్టం మంది కాదనుకుంటే ఒక 2-3 వీక్స్ హ్యాపీగా ఆరాంగా తాగొచ్చు అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఆగంగా ఉంది, మీరు ఏమనుకోవద్దు, చేసేటప్పుడు మరి తప్పదు కదా, ఇలానే ఉంటుంది కిచెన్.
ఇంకా చక్కగా మిక్సీ అయితే వేసేసుకున్నాను కదండి. ఇంకా ఆ లిక్విడ్ అయితే నాకు దేంట్లో పోయాలో అర్థం కాలేదు. ఫస్ట్ స్పూన్తో పోద్దామా గ్లాస్తో పోద్దామా, చిన్న గ్లాస్తో అది ఇది అనుకొని చిన్న గ్లాస్తో అయితే పోసాను. కానీ అన్నీ పక్కన పడతా ఉన్నాను. పోన్లేండి, అది ఎట్లయినా గట్టి గట్టిగా అయిపోతుంది కదా, అయినప్పుడు ఐస్ అవుతుంది కదా, ఆ ఐస్ కూడా తీసేసి నేనైతే వాటర్లో వేసేసుకోవచ్చు అన్నట్టుగా గబగబా అయితే పోసేసుకున్నానండి. ఇంకొకటండి, ఇవి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ చాలా తక్కువ అయితే పోసుకోవాలి. వాటర్ కంటెంట్ తక్కువ వేసేసుకొని మిక్సీ వేసుకోండి, అప్పుడే మనం చేసుకున్న దానికి ఉపయోగం అయితే ఉంటుందండి. వాటర్ తక్కువ వేసుకోండి.
అయితే అయిపోయిందండి. బట్ నాకు అర్థమైంది ఏంటంటే ఈ ప్లాస్టిక్ వాటికంటే కూడా సిలికాని ఉంటాయి కదా, అవి ఆర్డర్ చేసుకోవాలంటే మా వారేమో నాకు చెప్పకుండా గబగబా అయితే ఆర్డర్ చేశారు. అంత యూజ్ అయితే అనిపించట్లేదు. ఎవరైనా ఇలా చేయాలనుకుంటే సిలికాని ఉంటాయి, అవి కూడా పెద్ద ప్రైస్ అయితే ఉండవండి. అవే ఆర్డర్ చేసుకొని ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. సో ఇలా చేసుకొని చక్కగా ఏబీసీ జ్యూసు, అలాగే ఆమ్లా జ్యూసు ఇలాంటివన్నీ ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఒక 2-3 వారాలు మళ్ళీ హ్యాపీగా ఇదైతే యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక 2-3 వారాల తర్వాత మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే చేసిన దాంట్లో ఇంకా మిగిలిందండి, ఎక్కువైతే పడలేదు దాంట్లో, చిన్న చిన్న కదా క్యూబ్స్, ఇంకా మిగిలిందనమాట. ఇంకా కొంచెం సహస్రకు ఒక గ్లాస్ ఉంచేసి నేను ఒక గ్లాస్ అయితే తాగేస్తాను. యాపిల్ వేస్తాం కదండి, చాలా బాగుంటుంది టేస్ట్. మచ్చుగడ్డు కూడా పోస్తా బొజ్జులో కాసిని. సో నాకు చేతనైనంత వరకు చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ లేట్ అయిపోయిందండి, 10 అయిపోయింది, ఇంకా పని చేస్తూ ఉన్నాను కదా. సో నా కోసం అయితే ఒక చపాతీ చేసుకున్నాను, కొంచెం పాలక్ పన్నీర్ కర్రీ ఉంది, పక్కన ఫ్రెండ్ ఇచ్చిందనమాట. సో అలాగే కొంచెం మష్రూమ్ కర్రీ చేశాను కదా, అది ఉంది. సో దాంతోపాటు చపాతీనే చేసుకున్నాను. 2 ఎగ్స్ అయితే జస్ట్ బాండీలు అలా వేసి తీసేసుకొని తింటాను అనమాట. ఇది నా మార్నింగ్ రొటీన్ అనేది. ఇవాళ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది ఇలా చేసుకున్నాను. సో ఇంకా ఇప్పుడు కొంచెం అలా తింటే మధ్యాహ్నం కొంచెం తగ్గించి తింటాను, కొద్దిగా అన్నం తింటాను అంతే. అందుకని ఇప్పుడు కొంచెం 2 ఎగ్స్ అయితే కొట్టేసుకొని చేసేసుకుంటున్నాను.
ఎగ్స్ కూడా నేను ఎక్కువగా అయితే బాయిల్ చేస్తానండి. బాయిల్ చేసి తినడము, లేదంటే ఎక్కువ టమోటా పులుసు, అంటే దాన్ని ఏమంటారండి, టమోటా కర్రీలాగా చేస్తాను, టమోటా పులుసు చేస్తాను. టమోటా పులుసు అంటే సారీ అండి, ఎగ్ పులుసు చేస్తాను. ఇలా రకరకాలుగా అయితే చేస్తూ ఉంటాను. అసలు మొన్న అయితే ఎగ్ పులుసు చేశానండి. ఇంకా అన్నం కూడా సరిపోలేదనమాట. మా వారు మామూలుగా సలాడ్ చేసుకుంటే సలాడ్ చేసి ఇచ్చాను. బట్ ఎగ్ పులుసు చేస్తే ఆ స్మెల్కి మా వారైతే నేను కూడా తింటానని చెప్పేసి ఆ రోజైతే ఎగ్ పులుసు తిన్నారండి. వండిన అన్నం కూడా చాలేదు, అంత టేస్టీగా అయితే భలే వచ్చిందండి ఎగ్ పులుసు. ఈసారి మీకు కూడా చేసి చూపిస్తాను ఎలా చేశాను అనేది. ఇలా ఎగ్ అయితే నేను ఒక్కొక్కసారి ఇలా ఆమ్లెట్ లాగా వేసుకుంటాను, లేదంటే ఇట్లా చిన్న గిన్నెలో వేసేసుకొని జస్ట్ ఎగ్ పొరట్లాగా ఇంకా ఏమి యాడ్ చేసుకోలేండి, ఉత్త కారం పైన చల్లేసుకొని అలా రకరకాలుగా అయితే చేసుకొని తింటూ ఉంటానండి. బ్రేక్ఫాస్ట్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఒక మెంతి చపాతి, మష్రూమ్ కర్రీ, అలాగే 2 ఎగ్స్ అయితే నేను స్క్రాంబుల్ చేసేసుకొని వేసేసుకున్నాను. చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది కదండి, ఎంత హెల్తీగా ఉంది కదా ప్లేట్ కూడా చూస్తుంటే. మీరు కూడా ఇలా ట్రై చేసి, అంటే రోజు మనకు కుదరకపోయినా కనీసం వారానికి ఒక 3 డేస్ 4 డేస్ అయినా ఇట్లా హెల్తీగా తినడానికి ట్రై చేద్దాము. నాకు కూడా అనుకుంటానండి రోజు చేద్దామని, కానీ ఇంక పిల్లలతో ఒక రోజు కుదిరితే రెండో రోజు కుదరదు, మళ్ళీ ఆ నెక్స్ట్ డే మాత్రం మళ్ళీ గుర్తుపెట్టుకొని ఇట్లా హెల్తీగా చేసుకొని తింటూ ఉంటానండి. ఎంత అంటే మనము వంట వాళ్ళని పెట్టి చేయించుకున్నా ఎట్లయినా సాటిస్ఫాక్షన్ ఉండదండి. మన చేతితో మనం చేసుకొని తింటుంటే నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి పైకైతే వెళ్ళానండి, బట్టలు ఆరేద్దాం అలాగే ఎండలో కూర్చుందామని.
అయింది టైం అయితే 10:30 అయింది. బట్టలు ఆరేద్దాం పైకి వచ్చామండి. చిన్నపిల్లలు కదా, చాలా అంటే దుప్పట్లు ఎక్కువ పడుతూ ఉంటాయండి, అందుకనే చిన్న చిన్న అయితే ఎక్కువ కింద ఆరేస్తూ ఉంటాను. దుప్పట్లు మాత్రం కంపల్సరీ పైన అయితే ఎండకే ఆరేస్తానండి. ఎండకు ఆరితే ఎండితేనే బాగుంటుంది, లేకపోతే స్మెల్ వస్తూ ఉంటాయి అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, వాళ్ళ పనులన్నీ అయిపోయాయి. ఇంకా నాకు లంచ్ ప్రిపేర్ చేసేది కూడా ఏం లేదు, నేనేం తిన్నాను, తిన్నా కూడా లైట్గా ఏదన్నా కొంచెం మజ్జిగ కానీ ఏమన్నా తాగుతానేమో అంతే. సో ఇదండి ఇవాళ మన అయాన్షుని చూపిస్తాను. అంశు ఇవాళ మన వ్లాగ్. మన వ్లాగ్స్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేసి లైక్ చేస్తేనే మరి కొంతమందికి అయితే త్వరగా రీచ్ అవుతుందండి మన ఛానల్. బాయ్ అండి.